భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన రెండవ టెస్ట్ మ్యాచ్ ఎడ్జ్బాస్టన్ వేదికగా జరిగింది. అయితే బర్మింగ్హామ్ అనేది ఇంగ్లాండ్ జట్టు కంచుకోట లాంటి ఒక ప్రదేశం. అయితే నిజంగా ఇంగ్లాండ్ బౌలర్ బౌలర్ల గురించి కానీ బ్యాట్స్మెన్స్ గురించి మాట్లాడాలంటే అసలు బ్యాట్స్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ గేమ్ ఉంటుంది వాళ్ళది. కానీ మొదటి ఇన్నింగ్స్లో నాలుగు వికెట్లు, రెండవ ఇన్నింగ్స్లో ఆరు వికెట్లు తీసి ఆకాష్ దీప్ ఒక సంచలనమైన రికార్డ్ని సృష్టించాడు. అయితే నిజానికి శుభ్మన్ గిల్ డబుల్ సెంచరీ చేసినప్పటికీ ఆ తర్వాత మిగతా ఆటగాళ్ళు బాగానే రాణించినప్పటికీ కూడా అటు బౌలింగ్ కనుక కరెక్ట్గా లేకపోతే ఇంగ్లాండ్ జట్టు బ్యాట్స్మెన్స్ కూడా ఆ టార్గెట్ని చాలా సులువుగానే అందుకుంటారు. కానీ ఏడు టెస్ట్ మ్యాచ్లు మాత్రమే పూర్తి చేసి ఎనిమిదవ టెస్ట్ మ్యాచ్ మాత్రమే ఆడుతున్న Akash Deep next level game ఆడాడు. ఇక వర్క్లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా జస్ప్రీత్ బుమ్రాకు సెలవు ఇచ్చి రెండవ టెస్ట్ మ్యాచ్కు తనని దూరం పెట్టి అతని స్థానంలో ఆకాష్ దీప్ని తీసుకోవటం భారత జట్టు సెలెక్టర్లు చేసిన ఒక అద్భుతమైన విషయం అని చెప్పాలి. ముఖ్యంగా గౌతమ్ గంభీర్ కానీ కెప్టెన్ శుభ్మన్ గిల్ కానీ ఈ విషయంలో నూటికి నూరు మార్కులు సంపాదించుకున్నారు. ఇక ఆకాష్ దీప్ జీవితం మాత్రం ఒక రకంగా చెప్పాలి అంటే అంటే తన ప్రొఫెషనల్ లైఫ్లో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాడు. లక్నో సూపర్ జెయింట్స్ తరఫున ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఆడాడు. తను బాగానే ఆడాడు, చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అయితే ఇక టెస్ట్ క్రికెట్లోకి అరంగేట్రం చేసిన తర్వాత తన లైఫ్ ఏమీ సాఫీగా వెళ్ళలేదు. అనుకున్నట్టుగా అవకాశాలు భారత జట్టులోకి చాలా సులువుగా అయితే రాలేదు. ఐపీఎల్ కారణంగా తను కొంత డబ్బునైతే పోగు చేసుకున్నాడు. కానీ భారత జట్టు తరఫున ఒక మంచి ప్లేయర్గా స నిరంతరం అవకాశాలు వచ్చే విధంగా మాత్రం ఆకాష్ దీప్ లైఫ్లో ఏమీ జరగలేదు. దానికి తోడు క్యాన్సర్, క్యాన్సర్తో దారుణంగా పోరాడుతున్న తన అక్క తన అక్క బాధ్యతల్ని తానే తీసుకున్నాడు. ఆకాష్ దీప్కి చిన్న వయసులోనే తండ్రి కోల్పోయాడు. ఇక ఆకాష్ దీప్ తన తండ్రి కోల్పోయిన తర్వాత కుటుంబ బాధ్యత అంతా తనే తీసుకున్నాడు. ఎంతలాగా అంటే పెళ్ళైపోయిన తన అక్క క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా తనే మొత్తం భరిస్తున్నాడు. అంత గొప్ప వ్యక్తిత్వం కలిగిన మనిషి. అసలు ఏం జరిగింది? ఎడ్జ్బాస్టన్లో మధ్యలో ఎందుకు వెళ్ళిపోవాలనుకున్నాడు? అసలు మ్యాచ్ ముగిసిన అనంతరం ఆకాష్ దీప్ ఏ రకంగా తను అంత భావోద్వేగానికి లోనయ్యాడు అనేది ఒకసారి తెలుసుకుందాం. అయితే క్యాన్సర్ బారిన పడ్డంతో తన అక్క ఇప్పుడు మూడవ స్టేజ్ క్యాన్సర్తో పోరాడుతుంది. అయితే ఎడ్జ్బాస్టన్ వేదికగా జరిగిన రెండవ టెస్ట్ మ్యాచ్ గెలిచిన తర్వాత తనని బ్రాడ్కాస్టింగ్ మీడియా వాళ్ళు మాట్లాడమంటే, క్యాన్సర్తో పోరాడుతున్న మా అక్కకి గత కొన్ని ఏళ్లుగా మేము ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. అయితే ఆమె నా ఆటన్నా, నేను ఆడే తీరన్నా, మన భారత జట్టన్నా చాలా ఇష్టం. ఆమె ఎప్పుడూ కూడా ఈ మ్యాచ్ని చూస్తూనే ఉంటుంది. అందుకని ఆమె కోసం నేను ఏదో ఒకటి ఇవ్వాలనుకున్నాను. ఈ మ్యాచ్ని గెలిచి తనకి నేను ఇది అంకితం ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పాడు.
క్యాన్సర్ బారిన పడడంతో తన కుటుంబానికి దూరమయ్యి ఆనందాన్ని ఆకాష్ దీప్ తన ఆట తీరు ద్వారా తిరిగి తీసుకొచ్చాడని ఆమె సంతోషాన్ని వ్యక్తం చేసింది. అయితే తమ కుటుంబాన్ని రెండు వేల పదిహేను ఏడాది పెను విషాదంలో ముంచిందని, ఇన్నాళ్లకు మళ్ళీ ఆనందం వెల్లివిరిసిందని ఆకాష్ దీప్ అక్క జ్యోతి వివరించారు. అయితే ఆకాష్ దీప్ వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు ఆకాష్ దీప్ ఢిల్లీలోని ఒక క్లబ్ క్రికెట్లో ఆడుతున్నాడు. అయితే ఆశించినంత ఎదుగుదల రాలేదు. దాంతో కుటుంబ సభ్యులందరూ గట్టిగా చెప్పారు, క్రికెట్ను సీరియస్గా తీసుకుంటేనే రాణిస్తావు, ఇక్కడ కుదరకపోతే మరో చోట, అక్కడ కుదరకపోతే వేరే చోట, ఎక్కడా కూడా గివ్అప్ ఇవ్వకూడదు అంటూ తనని ప్రోత్సహించారు. దీంతో రెండు వేల పదిహేడులో కోల్కతాకు మారాక బెం బెంగాల్ అండర్ ట్వంటీ త్రీ జట్టు తరఫున నిలకడగా రాణించడం మొదలుపెట్టాడు. ఒకే ఏడాది తండ్రి, ఒకే సంవత్సరంలో తమ్ముడు మరణించడంతో కుటుంబాన్ని ఆర్థిక కష్టాలు చుట్టుముట్టేశాయి. అయినా సరే దేనికి దిగులు చెందకుండా ఆకాష్ లక్ష్యాన్ని చేరుకునేందుకు ఎంతో ప్రయత్నించాడు. ఒక పక్కన బాధ్యతలు, మరొక పక్కన ఆట, ఈ రెండు కూడా ఆకాష్ దీప్ చాలా చక్కగా వ్యవహరించాడు, చాలా చక్కగా బ్యాలెన్స్ చేశాడు. అయితే మొన్న జరిగిన మ్యాచ్ని మా కుటుంబ సభ్యులందరూ కూడా చూశారు అంటూ వాళ్ళ అక్క చెప్పుకొచ్చింది. అయితే దేశానికి విజయాన్నించిన అతని ప్రదర్శన మాకైతే పండగ తెచ్చింది అంటూ నా జబ్బు గురించి తను మొదట సోషల్ మీడియాలో కానీ మెయిన్ మీడియాలో కానీ చెప్పదలుచుకోలేదు. ఎందుకనంటే నా క్యాన్సర్ గురించి బయటకు వెల్లడించేందుకు మా కుటుంబం సిద్ధంగా లేదు అంటూ వాళ్ళ అక్క జ్యోతి చాలాసేపు బ్రాడ్కాస్టర్ మీడియాతో మాట్లాడింది. అయితే వాళ్ళ కుటుంబం గురించి ఆకాష్ దీప్ చాలా ఏళ్ళుగా చెప్పలేదు. వాళ్ళ అక్కకి క్యాన్సర్ మూడో దశలో ఉన్నప్పటికీ దాదాపుగా ఎనిమిది నెలల నుంచి చికిత్స తీసుకుంటుంది. మరొక పది నెలల పాటు చికిత్స అవసరం. అయితే దానికి మొత్తం డబ్బంతా తనే సమకూరుస్తున్నాడు. ఐపీఎల్లో లక్నో సూపర్ జైంట్స్కు ప్రాతినిధ్యం వహించే ఆకాష్ లీగ్ జరిగే సమయంలో పది వేదికలు మార్చే సమయంలో కూడా అంతటి బిజీ షెడ్యూల్లో కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తన అక్కను పరామర్శించేందుకు మ్యాచ్ ముందు, మ్యాచ్ తర్వాత వస్తూ ఉండేవాడు. అయితే ఎడ్జ్బాస్టన్ వేదికగా జరుగుతున్న మ్యాచ్లో రెండో రోజు వాళ్ళ అక్కగారికి ఊపిరి ఆడక కొద్దిగా అస్వస్థతకు లోనైంది. ఆ సమయంలో ఫోన్ చేసి ఆ మ్యాచ్ మధ్యలో నుంచి తను వెళ్ళిపోవాలనుకున్నాడు. అయితే అప్పుడు తన అక్క మాత్రం నువ్వు బాధపడకు, దేశం మొత్తం మన వెంట ఉంది అని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఆకాష్ దీప్ కూడా మ్యాచ్ మొదలయ్యే ముందు అక్క నువ్వు ఏమాత్రం బాధపడకు, హాస్పిటల్లో నువ్వు చికిత్స తీసుకో, ఎందుకనంటే నేను ఒక్కడనే కాదు నిన్ను కేరింగ్గా చూసుకోవాలనుకుంది, మొత్తం మన భారతదేశం అంతా నా వెనకాలే ఉంది, వాళ్ళందరూ కూడా నన్ను ఎంతగానో దీవిస్తున్నారు, మనకి ఎప్పుడు అన్యాయం జరగదు అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆకాష్ దీప్ ఎప్పుడూ కూడా కుటుంబానికి అండగానే ఉన్నాడు. చిన్న వయసులోనే తండ్రి మరణించటం, అదే సంవత్సరంలో సోదరుడు మరణించటం, ఇవన్నీ కూడా తనకి దెబ్బ మీద దెబ్బ. కానీ ఆకాష్ దీప్కు ఆకాశమంతా ధైర్యం ఉందని కుటుంబ సభ్యులు పొగుడుతున్నారు. అయితే ప్రతి విషయం గురించి ఆలోచించే ఆకాష్ దీప్ ఎప్పుడూ కూడా ముందు భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంటాడు. ఏ మాత్రం సమయం చిక్కినా కుటుంబంతో గడుపుతూ ఉంటాడు. అయితే ఆకాష్ దీప్ వాళ్ళు ఆరుగురు సంతానం, ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు. ఆకాష్ అందరికంటే చిన్నవాడు. నిజం చెప్పాలి అంటే ఇప్పుడు చికిత్స పొందుతున్న తన అక్క కంటే పదేళ్లు చిన్నవాడు. చిన్నప్పటి నుంచి కూడా గారాబంగానే పెరిగాడు. కానీ పెద్దవాళ్ళు చనిపోవడము, ఇక కుటుంబంలో తీవ్ర అనారోగ్యం పాలైన వాళ్ళ అక్క, అంటే క్యాన్సర్ అంటే మామూలు విషయం కాదు కదా, అవన్నీ కూడా ఆకాష్ దీపే చూసుకుంటున్నాడు. అయితే ఇక నీకోసం, దేశం కోసం నేను ఈరోజు వికెట్లు తీస్తాను అంటూ వాళ్ళ అక్కకి ఆ విషయం చెప్పాడు. నిజానికి ఇంగ్లాండ్ నుంచి స్వదేశానికి రాగానే ఆకాష్ దీప్కు తన చేత్తో తానే వంట చేసి నేను నోట్లో తినిపిస్తాను అంటూ వాళ్ళ అక్క చెప్పిన మాటలకు ఇక ఆకాష్ దీప్ చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు. ఒక పక్కన జట్టు గెలుపు కోసం ఎంతగానో పోరాడిన ఆకాష్ దీప్ వాళ్ళ అక్కగారి ఆరోగ్యం కోసం కూడా అంతే పోరాడుతున్నాడు. మరి వాళ్ళ అక్క ఆరోగ్యం బాగుపడాలని, అలాగే మన భారతదేశం ఈ సిరీస్ ఆకాష్ దీప్ చేతుల మీదుగానే గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.